సో ఇప్పుడే మనకి చూసుకున్నట్లయితే గురువారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు వచ్చాను. మనకి ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఉన్న వాతావరణ పరిస్థితులు, ఈరోజు మనకి ఏపీ తెలంగాణ వాతావరణ పరిస్థితులు ఏదో మనం డిస్కస్ చేసుకుందాం. ఇందులో భాగంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఆల్రెడీ నేను చెప్పుకున్నాం, శ్రీలంకకు సమీపంలో అల్పపీడనం ఏర్పడిందని. ఇది శ్రీలంకను అయితే శ్రీలంక దగ్గరికి అయితే రావడం జరిగిందనమాట. సో మనకి గురువారం నాడు చూసుకున్నట్లయితే గురువారం నాటికి ఇది మనకి తమిళనాడు వరకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి, దిశ మారకపోతే. ఇక ప్రజెంట్ ఏపీ తెలంగాణలో చూసుకున్నట్లయితే ఏపీలోని ఇక్కడ ప్రకాశం, కొంతవరకు నెల్లూరు ఏరియాలో కొంతవరకు మేఘావృతం ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా చిత్తూరులో కూడా దీని ప్రభావం అయితే కనిపిస్తుంది అనమాట. ఇక ఉత్తరాదిలో మనకి చూసుకుంటే విశాఖపట్నం ఏజెన్సీ ప్రాంతంలో కొంతవరకు ఇక్కడ మేఘావృతం ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. నెక్స్ట్ తెలంగాణలో చూసుకున్నట్లయితే ఇక్కడ వాయువ్య తెలంగాణ అనమాట. అంటే వాయువ్య తెలంగాణలో మనకి ఏవైతే ఇక్కడ మ్యాక్సిమం కర్ణాటకను అనుకుని ఉన్నాయో ఆ ప్రాంతాల్లో కొంతవరకు మేఘావృతం ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ఉత్తర భారతదేశంలో చూసుకున్నట్లయితే హిమాలయాల దగ్గర అయితే దీని ప్రభావం కొంతవరకు గట్టిగా కనిపిస్తుంది. అంటే అక్కడ మొత్తం అంతా కూడా కొంతవరకు చిరుజల్లు అయితే పడుతున్నాయి అన్నమాట. మిగిలిన ప్రాంతాలతో నార్మల్గా అయితే ఉంది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.